Welcome back to Bammagari Muchatlu. Tea పెడుతున్నానండి. టీ పెట్టుకుని తాగాలి. అల్లం మొక్క కొంచెం కట్ చేసుకొని అల్లం కొట్టేస్తే టీలో బాగుంటుంది. అల్లం బాగా దంచి వేస్తున్నాను టీలో. మంచినీళ్ళు వచ్చినాయంట. ఉన్నట్టు ఉన్నాయిగా రెండు రెండు నిండియే ఉండేలే. మంచినీళ్ళు వచ్చినాయి కానీ రెండు నిండియే ఉన్నాయి.
నిన్న కూడా ఒకటి పంచుకుందిగా.
అదే అందుకే ఉండేలే అంటున్నా పంచదార.
మొత్తం మట్టి కట్టుకుంటుంది.
పొద్దున్నే టిఫిన్ చేసిన తర్వాత ఇప్పుడు టీ పెడుతున్నాను రెండోసారి. నిద్ర లెగవగానే ఒకసారి కాఫీ, టిఫిన్ చేసిన తర్వాత ఇప్పుడు 10:30, 10, 11 అప్పుడు టీ అనమాట. మధ్యాహ్నం 1 గంటకి 1:30కి భోజనం, తర్వాత సాయంత్రం 4 గంటలకి మళ్ళీ టీ తాగాలండి. మా దినచర్య ఇది రోజు. టీలో ఈ పాలు పోసుకున్నాను.
టీ బాగా మరగాలండి. ఎంత మరిగితే అంత, అల్లం కూడా వేసాం కాబట్టి.
చెప్పాడు అంకుల్ ఒకటి ఆడ పెట్టా, తర్వాత రెండు మొన్న ఒకటేనా? ఈ రెండు అంకుల్ ఆడిచ్చాడు, ఆడ ఒక డబ్బులు ఇచ్చాడు. పోతే రెండింటికంటే మూడు రెండు ఐదు పోతాయి మా 50.
ఆ చెప్పులు ఉండాలనే పోవాలనే చెప్పు. సరిగ్గా పెట్టు.
టీ మరుగుతుందండి, బాగా మరుగుతుంది. ఈ టీ తాగకపోతే, ఒక్క రోజు తాగకపోయినా తలనొప్పి వస్తుంది అన్నమాట. రోజు తాగాల్సిందే టీ మాత్రం. మొత్తం మీద 3 సార్లు రోజుకి. లీటర్ పాలు కొంటామండి, సగం కాఫీలకి టీలకి పోతాయి, సగం పెరుగుకి మజ్జిగకి. బాగా మరిగితే చిక్కగా చాయ్ టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఆ అల్లం సారం అంతా దాంట్లో దిగి మరిగితే ఈ కాలం జలుబులు అవి కూడా ఉండవు, బాగుంటుంది. ఇదిగోండి, బాగా మరుగుతున్నాయండి, బాగా మరుగుతున్నాయి టీ.
హాయ్ అండి, bye. Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అది అంతం కూడా సరిగ్గా రావట్లేదండి. సబ్స్క్రైబ్. టీ, అల్లపు టీ, స్ట్రాంగ్గా వేసి అల్లం అల్లపు టీ అనమాట.